Hi, hello, welcome. అందరూ బాగున్నారా? లొకేషన్ చూడండి ఎంత బాగుందో. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఎక్కడున్నాం ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండొచ్చు. ఇప్పుడు మనం ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ దగ్గర ఉన్నాము.
రావటానికైతే వచ్చాను. ఇది ఫోర్త్ టైం, నాలుగోసారి రావటం. ఏం మాట్లాడాలి, చెమర్చిన కళ్ళతో, గుండెల నిండా బాధతో మాటలు కూడా రావట్లేదు. లొకేషన్ చూడండి. అలసి సొలసి ప్రశాంతమైన ప్రకృతిలో సేద తీరుతున్నావా రాజన్న? నీ రూపాన్ని, నీ సంకల్పాన్ని, నీ పట్టుదలని, నీ ప్రేమని, ఆప్యాయతని నీ బిడ్డ రూపంలో చూసుకుంటున్నావయ్యా. ఎప్పుడు నీ చెక్కిలిపై చెరగని చిరునవ్వుతో రాష్ట్ర ప్రజలందరినీ నీ సొంత బిడ్డల్లాగా చూసుకున్నావయ్యా. రాజన్న, నిన్ను ఎలా మర్చిపోవాలయ్యా? మర్చిపోలేని రూపం నీదయ్యా రాజన్న.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ బాధను తట్టుకోలేక చనిపోయిన వారు తూర్పుగోదావరి జిల్లా వాసులు వీరు. అలాగే అనంతపురం, ఆదిలాబాదు, నిజామాబాదు, వైఎస్ఆర్ జిల్లా కర్నూలు, హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మం, విజయవాడ వాళ్ళు, అలాగే ఖమ్మం, గుంటూరు వాళ్ళు, గుంటూరు, విశాఖపట్నం, విజయనగరం, రంగారెడ్డి, శ్రీకాకుళం, మహబూబ్ నగరం, మెదక్, చిత్తూరు, నెల్లూరు, అలాగే నల్గొండ జిల్లా వాళ్ళు, అలాగే వరంగల్, పశ్చిమ గోదావరి. ఇంకేం కావాలి రాజన్న, ఇంత ప్రేమను సంపాదించావు. చనిపోయేంత, నీకోసం చనిపోయేంత ప్రేమ వరంగల్ వాళ్ళు. అలాగే తూర్పుగోదావరి, ప్రకాశం డిస్టిక్ వాళ్ళు. ఈ విధంగా ఒక స్తూపంలాగా ఏర్పరిచారనమాట. రాజన్న చనిపోయినప్పుడు ఆ బాధ తట్టుకోలేక గుండె పగిలి చనిపోయిన బాధతో చనిపోయిన వారు వారి పేరు, వయస్సు, తండ్రి పేరు, భర్త పేరు, గ్రామం, మండలం, ఈ విధంగా ఒక శిలాఫలకాలు వేయించి ఒక స్తూపంలాగా తయారు చేయించారనమాట.
ఇది సార్ మీరు ఇక్కడ కూర్చున్నది
కింద పప్పు ఉప్పు.
చెప్పండి.
రాత్రి ఐదు మగ్గు నేను మా అల్లుడు
అట్లా
ఆ తినేసింటారు బాగా.
బ్యాక్గ్రౌండ్ చెక్ చేసేటారు. అంతే సార్, ఇంకేమన్నా సార్?
ఇలా.
మీ పిల్లలు ఎక్కడ బయట పెట్టి పిల్లలకి వెళ్ళాలి.